అస్మద్గురుభ్యో నమః. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సశిష్యం ఉడయవల్లుమహం భజే. అస్మదాచార్యులైన ఊవే శ్రీమాన్ ఉడయవర్ స్వామివారి తిరువడిత్తామరలో దాసోహాలు సమర్పించుకుంటూ భాగవత గోష్ఠికి ప్రణమిల్లుతూ తిరుప్పాణి ఆళ్వార్లు అందించినటువంటి అమలనాది పిరాన్ అనేటువంటి గ్రంథాన్ని మనం అనుభవిస్తున్నాం. ఆ గ్రంథం దానిలో భాగంగా మనం తిరుప్పాణి ఆళ్వార్ల యొక్క చరిత్రని తెలుసుకుంటూ ఉన్నాం. ఏం చెప్పుకుంటూ ఉన్నాం? పెరుమాళ్ళ వద్దకు మనం నేరుగా వెళ్ళ వెళ్ళే అవకాశం లేదు. ఒక భాగవతోత్తముడి ద్వారానే పెరుమాళ్ళని ఆశ్రయించాలి. ఎందుకు మనం ఒక భాగవతోత్తములను పురుషకారంగా పెట్టుకొని పెరుమాళ్ళని ఆశ్రయించాలి అంటే, మనం అనేక అపచారాలు చేసినటువంటి వాళ్ళం కనుక. అలానే పెరుమాళ్ళు కూడా మనల్ని రక్షించేప్పుడు మనల్ని నేరుగా రక్షించడట. ఎలాగ ఇంకొకరి ద్వారానే మనల్ని రక్షిస్తాడట పరమాత్మ. ఎందుకు అంటేనట భాగవతుల ద్వారానే మనల్ని స్వీకరిస్తాడట పెరుమాళ్ళు మనల్ని స్వీకరించేటప్పుడు కూడా. మనమైతే ఇంకొకరి ద్వారా వెళ్ళి ఆశ్రయించడానికి కారణం మనకి తెలుసు. ఎందుకని? ఎన్నో అపచారాలు చేసినటువంటి వాళ్ళం కనుక. ఆ అపచారాలన్నీ మనకి మనతో అంటుకొని మనతోటే ఉంటాయి కనుక మనకి ధైర్యం చాలక ఇంకొకరి నీడలో ఒదిగి ఇంకొకరి నీడని ఆశ్రయించి మనం ఆయన దగ్గరికి వెళ్తాం, ఆశ్రయిస్తాం. ఎలా? పిల్లవాడు తప్పు చేస్తాడు, తండ్రి బయటికి వెళ్ళిన సమయం చూస్తాడు. ఆ వేళ మధ్యాహ్నం పూట అమ్మ అమ్మ పక్కనే కూర్చుంటాడు. అమ్మ, నేను ఈ తప్పు చేశాను, సాయంకాలం నాన్నగారు ఎదురుకు రావాలంటే నాకు చాలా భయంగా ఉన్నది, నువ్వు ఆయన్ని సమాధానపరచు అని అడుగుతాడు. అంటే అమ్మ అమ్మ ఏం చేస్తుంది? వేరే దారేం లేదు కనుక కళ్ళ తని కన్న తల్లి కనుక అంగీకరిస్తుంది. సాయంత్రం రాగానే ఏం చేస్తాడు? అమ్మ వైపు చూసి కనుసైగ చేస్తాడు, అమ్మ నాన్నగారికి ఆ విషయాన్ని గుర్తు చెయ్యి అని. సరే, నాన్నగారు సాపాటు అయిపోతుంది. అలా కూర్చొని కబుర్లు చెప్పే సమయంలో మళ్ళా ఆ కొడుకు విషయాన్ని తండ్రికి తెలియచేస్తుంది. తండ్రిని సమాధానపరుస్తుంది అమ్మ. అప్పుడు ధైర్యంగా వెళ్తాడు నాన్నగారు ఎదురికి ఈ పిల్లవాడు. ఆ రీతిగా మనం ఒకరి ఒడిలో అంటే ఒకరి నీడలో ఒదిగి ఉండి మనం పెరుమాళ్ళని సేవించ సేవించడానికి వెళ్ళటం ఒక క్రమం. ఇది మనకు సరైందే. ఎంచేత అంటే మనం తప్పు చేసేవాళ్ళం కనుక ఇంకొకరి ద్వారా ఇంకొకరిని ఆశ్రయించి వాళ్ళ ద్వారా వెళ్తాం మనం ఆయన దగ్గరికి. కానీ ఆయన ఏం తప్పు చేశాడండి? మనమంటే తప్పులు చేశామని ఈ తప్పుకు భయపడి మనం ఎదురుగా వెళ్ళలేము. కానీ ఆయన మనల్ని నేరుగా రక్షించవచ్చు కదా అంటేనట, మనల్ని ఇంకొకరి ద్వారా రక్షించడానికి ఆయనకి ఏమైనా భయమా అంటే భయమేనట ఆయనకు కూడా. కారణం ఏమిటిట? పెరుమాళ్ళు ఎలాంటి వాడు? అపరిమితమైన శక్తి కలిగినటువంటి వాడు పెరుమాళ్ళు. ఎవరినైనా ఎప్పుడైనా దిద్దుబాటు చేయగలిగినటువంటి శక్తి కలిగిన వాడు. అంత శక్తి ఉండి మనం మొదట తప్పు చేసినప్పుడే మనల్ని దిద్దుబాటు చేయొచ్చు కదా పెరుమాళ్ళు. మనం ఇన్ని తప్పులు చేసే వరకు మనకి అనుమతినిచ్చి నువ్వు ఆ తప్పు చేసావు, ఈ తప్పు చేసావు, ఇలా చేసావు, అలా చేసావు అని అడిగి ఆ తర్వాత ఇప్పుడు దిద్దుబాటు చేయటం ఎందుకండి? పెరుమాళ్ళు ఈవేళ మనల్ని దిద్దుబాటు చేయాలని ఆలోచిస్తున్నాడు కదా, అదే దిద్దుబాటు ఎప్పుడో చేయొచ్చు కదా. ఇదే అడుగుతారు ఆళ్వార్లు కూడా. ఇన్నెన్న పొరుళాకి తన్నై ఎన్నుள் వైత్తాన్ అండ్రెండ పురం పోగ పునర్తదు ఎన్ செய்వాన్ అని అంటారు నమ్మాళ్వార్లు చాలా అందంగా. ఈవేళ అడుగుతున్నారు నమ్మాళ్వార్లు, ఏం పెరుమాళ్ళే ఈవేళ నాకు మోక్షాన్ని ఇవ్వటానికి వచ్చావు కదా, నిన్న ఎందుకు ఇవ్వలేదు అని అడిగారట ఆళ్వార్లు. ఈ ప్రశ్నకు పెరుమాళ్ళ దగ్గర బదులే లభించదట. ఈవేళ ఆయన ఈవేళకి మన విషయంలో అనుగ్రహం కలిగి మనల్ని తీసుకువెళ్ళాలనుకున్నాడు, అది మనకు లాభమని భావించాలే తప్ప, ఏం స్వామి ఇంతకాలం నన్ను అలా విడిచిపెట్టేశావు, ఈవేళ ఎందుకు నన్ను రక్షించడానికి వచ్చావు, నిన్నటి వరకు ఈ పని ఎందుకు చేయలేదు అని మనం ప్రశ్న వేస్తే ఆ ప్రశ్నకు ఆయన సమాధానమే చెప్పడట. ఏమిటి సమాధానం? ఈవేళ ఇవ్వాలనిపించింది ఇస్తున్నాను అంతే అంటాడు తప్ప ఈ ఒక్క బదులే చెప్తాడట పెరుమాడు. అదేమిటి ఇది విధిమురైగಳುక్కు పురమానదు అని నలుగురు అడుగుతారు. ఏమయ్యా ఇది ఆట నియమాలకు చాలా విరుద్ధంగా కనపడుతున్నది అని ఎవరైనా అడిగారనుకోండి, ఏం చెప్తాడు? ఇదేనయ్యా విధి, ఆట ఆట నియమం ఇదే అని చెప్తాడట పెరుమాళ్ళు. అంటే ఏమిటి అది అర్థమైతే ఆయన యొక్క ఆట నియమం ఇదే అనేటువంటి విషయం కనుక మనకు అర్థమైతే మనకి మోక్షం లభిస్తుంది తప్ప దీని గురించే అదేమిటి ఇంతకాలం నేను ఈ రీతిగానే భగవంతుణ్ణి ప్రార్థించాను కదా, పెరుమాళ విషయంలో నేను కైంకర్యాలు సమర్పించాను కదా, ఆ వేళ నన్నెందుకు రక్షించలేదు పెరుమాళ్ళు, ఈవేళ ఎందుకు రక్షిస్తున్నాడు అని ఆలోచిస్తూ విచారం చేస్తూ ఉంటే ఆలోచనే మిగులుతుంది తప్ప ప్రయోజనమేం లేదు. ఆట ఆడే సమయంలో ఒకడు ఎలా ఆట ఆడే సమయంలో ఒకడేమో బంతి వేస్తూ ఉంటాడు, ఒకడేమో దాన్ని కొడుతూ ఉంటాడు, ఒకడేమో వెనకాల నిలబడతాడు, తొమ్మిది మంది ఏమో దాన్ని అడ్డుకుంటూ ఉంటారు, కొట్టేవాడు కొడుతూనే ఉంటాడు. కానీ ఆ పట్టుకుని బంతిని అడ్డుకునే వాళ్ళు ఏం చెప్పారు? ఏమయ్యా నాకు పద్దెనిమిది మంది కావాలి అని అడిగాడు అనుకోండి. ఇప్పుడు ఏం చేస్తాడు ఎదురుగా ఆడేటువంటి వాడు? నీకు ఆట నియమమే తెలియదయ్యా పో అంటాడు. ఇది విధి, ఆట నియమం. అలానే పెరుమాళ నియమనానికి లోబడి మనం నడుచుకోవాలి తప్ప ఆయనకి ఇష్టం కలిగినప్పుడు మోక్షాన్ని ఇస్తాడు. ఇష్టం ఉంటే ఈ ఆట ఆడు, కష్టంగా ఉంటే ఈ ఆట విడిచిపెట్టి ఇంకొక ఆటలోకి వెళ్ళాలి మనం. కానీ అది లభించదే మనకి. ఎందుకంటే ఈ మొత్తం ఆటకి ఈయనొక్కడే సొంతదారు. అంచేత ఇతనితోటి విరోధం కానీ విరోధం ఇతనితోటి మనకి విరోధం, ఎంచేత ఆయన నియమాల ప్రకారమే ఆడుతున్నాడు అని. కానీ ఇంకొక ఆటలోకి వెళ్ళే అవకాశమే మనకి లేదు అనుకుంటాట పెరుమాళ్ళప్పుడు. వీణ్ణి ఇంతకాలం విడిచిపెట్టి తప్పు చేసింది నేనే కదా అని ఆయన నేరుగా మనల్ని పిలవడట, ఇంకొక భాగవతుని ద్వారానే పిలిపిస్తాడట. ఆ భాగవతుడు మన దగ్గరికి వస్తాడు. వచ్చి ఏం చెప్తాడు? ఇలానే మనం అతన్ని కూడా ప్రశ్న వేస్తాం. ఏమయ్యా, నేను ఎన్నెన్నో పూజలు చేస్తున్నాను, ఎన్నెన్నో కైంకర్యాలు చేస్తున్నాను, ఎప్పుడూ భగవద్ధ్యానంలోనే ఉంటున్నాను, నన్ను ఎంత కష్టపెట్టేశాడు పరమాత్మ, నేను ఎంత ప్రార్థించినా నన్ను రక్షించనే రక్షించలేదు, ఇంతకాలం నన్ను విడిచిపెట్టేశాడు, ఇప్పుడెందుకయ్యా మన నన్ను రక్షిస్తాడా అనేటువంటి మాటలు మాట్లాడతాం ఆ భాగవతులతోటి మనం. ఆ భాగవతులతోటి ఏమంటాడు అప్పుడు పరమ ఆ వచ్చినటువంటి భాగవతోత్తముడు, వ్యర్థమైన మాటలు ఇంకా కట్టిపెట్టవయ్యా, మాట్లాడకుండా ఎప్పటికైనా నువ్వు కోరుకున్నది ఇస్తున్నాడని సంతోషించు అని మనల్ని ఒప్పిస్తారు ఆ భాగవతోత్తములు. అంచేత ఆయన ఒక భాగవతుల ద్వారా మనల్ని రక్షిస్తాడు. మనం కూడా భాగవతుల ద్వారానే మనం ఆశ్రయించాలి. ఇంతకీ వారు ఎందుకు భగవంతుడు భగవంతుడిని ఆశ్రయించే సమయంలో మనం భాగవతుల ద్వారా ఆశ్రయిస్తాము, ఆయన మనల్ని రక్షించే సమయంలో ఆయన ఎందుకు భాగవతోత్తముల ద్వారానే మనల్ని రక్షిస్తాడు అనేటువంటి ప్రశ్నలకి సమాధానం టూకీగా మనం చెప్పుకుంటే ఏమవుతుంది? మనం ఇంతకాలము కూడా ఎన్నో అపచారాలు చేసినటువంటి వాళ్ళం. ఈ అపచారాలన్నీ కలిగినటువంటి మనం వెళ్ళి ఆయన్ని ఆయన్ని ఆశ్రయిస్తే ఆయన మనల్ని రక్షిస్తాడో లేదో అనేటువంటి భయంతో ఒక భాగవతోత్తముణ్ణి, అంటే భగవంతుడి యొక్క స్వభావాన్ని చక్కగా తెలిసినటువంటి ఒక భాగవతోత్తముణ్ణి పురుషకారంగా పెట్టుకొని మనం భగవంతుణ్ణి ఆశ్రయిస్తాం. కానీ భగవంతుడు ఎందుకు ఇంకొక భాగవతోత్తముడి ద్వారానే మనల్ని రక్షిస్తాడు అంటేనట భగవంతుడు కూడా అనుకుంటాడట. మనం అడిగాం కదా ఒక ప్రశ్న, ఏమయ్యా ఇంతకాలం మేము ఇన్ని తప్పులు చేస్తూ ఉన్నప్పుడు మొదటి తప్పు దగ్గరే మమ్మల్ని మొదటి తప్పు దగ్గరే మమ్మల్ని ఆపివేయకుండా ఇంతకాలం ఇన్ని తప్పులు చేసే వరకు ఎందుకు వేచి ఉన్నావయ్యా అని మనం అడిగే ప్రశ్నకి నిజమే కదా, వీడిని తప్పులు చేయకుండా ఆపకుండా ఉన్నవాడిని నేనే కదా అనేటువంటి భావనతోటి ఆయన కూడా ఇంకొక భాగవతుడి ద్వారానే మనల్ని రక్షించేటువంటి ప్రయత్నం చేస్తారట. అలానే అడిగారు ఆళ్వార్లు కూడా, ఏమయ్యా పెరుమాళ్ళే, నన్ను ఈ వే ఆ వేళ అనుగ్రహించకుండా ఈవేళ అనుగ్రహిస్తున్నావు, కారణం ఏమిటి అని అడిగారట ఆళ్వార్లు. పెరుమాళ్ళకు బదులు ఎలా చెప్పాలో చేతకాలేదు. దీనికి అమంత్రజ్ఞ ఉత్సవ ఘోషం బోలే అని అంటారు మన పెద్దలైనటువంటి వారి యొక్క శ్రీ సూక్తి ఇది. ఏం చేశారట పెరుమాళ్ళు, వెంటనే ఆకాశం వైపు చూపించారట ఆళ్వార్లకి. ఆళ్వారే, ఆ పరమపదం మీకోసం నేను ఎలాంటి ఊరు తయారు చేశాననుకున్నారు? ఎలాంటి ఊరు తయారు చేసి ఉంచానో తెలుసా? అక్షరాది మార్గం పరమపదాన్ని మీకోసం సిద్ధం చేసి ఉంచాను. అక్షరాది మార్గం ఎంత అందంగా ఉంటుందండి. మీకోసం ఆ నిత్యసూరులందరూ కూడా ఎప్పుడు ఆళ్వార్లు ఈ లోకంలోకి వేం చేస్తారు, ఈ లోకంలోకి వేం చేస్తారని ఆళ్వార్లందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు శ్రీ వైకుంఠానికి మీరు వేం చేస్తారా అని. ఇప్పుడు ఆ విషయాలన్నీ విడిచిపెట్టి ఏదేదో ప్రశ్నలు వేస్తారేమే ఆళ్వారే, ఈవేళ మిమ్మల్ని నేను రక్షించడానికి వచ్చాను కదా, ఆ ప్రశ్నలన్నీ విడిచిపెట్టండి, అటు చూడండి అనగానే ఏం చేస్తారు ఆళ్వార్లు? ఆ పరంపదం వైపు, ఆకాశం వైపు చూశారు. ఎలాగా? చిన్నపిల్లలు ఏదైనా ఒక వస్తువు కావాలని అడిగారు. ఆ అడిగినప్పుడు ఆ వస్తువుని ఇవ్వటం మనకి ఇష్టం లేదు, లేదా అప్పుడు ఏం చేస్తాం మనం? వాడికి ఇష్టమైనటువంటి దాన్ని ఏదో ఒక దాన్ని చూపిస్తే అప్పుడు ఏం చేస్తాడు వాడు? తాను అడిగినటువంటి వస్తువుని మర్చిపోతాడు. హాయిగా మనం ఇచ్చినటువంటి, మనం చూపించినటువంటి వస్తువు వాడికి ఎంతో ఇష్టమైనది కనుక దాన్ని పుచ్చుకుంటాడు, హాయిగా నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. అలాగే అదే రీతిగా ఆళ్వార్ల యొక్క స్థితి ఏమిటి? మోక్షం కావాలి, మోక్షం కావాలనేటువంటిది ఆళ్వార్ల యొక్క కోరిక. ఆ మోక్షాన్ని చూపించాడు పెరుమాళ్ళు, అన్నీ మర్చిపోయారు ఆళ్వార్లు. ఏమిటి, నాకు కావాల్సింది లభించింది కదా, మిగతా ఆలోచన అంతా ఇప్పుడు నాకు వ్యర్థం అనుకున్నారు ఆళ్వార్లు. ఎలా? ఒకతనికి దాహం వేసింది బాగా, దాహానికి మంచినీళ్ళు తాగా తాగాలి కదా. అదే సమయంలో తాగాలని ఎదురు చూసే సమయంలో ఒక వ్యక్తి ఎవరో వచ్చి ఒక కొబ్బరి బొండం ఇచ్చాడు, తాగండి తాగండి అని. అప్పుడు ఆ కొబ్బరి బొండం తాగటం మానేసి మనం ఈ బొండంలోకి నీళ్ళు ఎలా వచ్చాయి, ఇంత పెచ్చులున్నాయి, ఇంత టెంకున్నది, ఇలా అంత మూసుకుపోయే ఉన్నది, ఇలాంటి మూసుకుపోయి ఉన్నటువంటి ఈ కొబ్బరి బొండంలోకి నీళ్ళు ఎలా వచ్చాయి అని ఆలోచించడం ఆరంభించాట ఆ వ్యక్తి. అప్పుడు దాహం తీర్చుకోవడం ముఖ్యం మనకి, ఆ ఆలోచన వ్యర్థమైనటువంటి విషయం. ఆ కొబ్బరి బొండంలోకి నీళ్ళు ఎలా వచ్చాయనేటువంటిది మనకు ముఖ్యమా, మనకి దాహం తీరటం ముఖ్యమా? సరే, అదే రీతిగా ఈనాటికి ఇచ్చాడు పెరుమాళ్ళు అని అనుకుంటే సరిపోతుంది కదా అని అమంత్రజ్ఞ ఉత్సవ ఘోషం బోలే అంటే ఏమిటట? ఒక పండితోత్తముడు అంటే ఒక బ్రాహ్మణోత్తముడు కళ్యాణం జరిపి జరిపించడానికి వేయించేశాడు. కళ్యాణం జరిగే సమయంలో ఆ పంతులు గారికి అందులో మంత్రం గుర్తుకు రాలేదు. ఎంత ఆలోచించినా గుర్తుకు రావట్లేదు. ఏం చేశారట అప్పుడు ఆయన? అప్పుడు ఆయన గట్టి మేళం గట్టి మేళం అని చెప్తారట. గట్టి మేళం వాయిస్తారు ఈ వాయిద్యగాళ్ళు. వెంటనే ఆ గట్టి మేళం శబ్దలో శబ్దంలో ఆయన మర్చిపోయిన విషయం మనకు తెలియదు, విషయం ముందుకు జరిగిపోతుంది. మనకి ఆయన మర్చిపోయినటువంటి విషయం తెలియనే తెలియకుండానే జరిగిపోతుంది ఆ విషయం. అదే రీతిగా పెరుమాళ్ళు కూడా ఆళ్వార్లు అడిగినటువంటి ప్రశ్నకు బదులు చెప్పలేక అదిగో ఒకసారి అటు చూడండి, అదే శ్రీవైకుంఠం అని చూపించారట పెరుమాళ్ళు. అలానే ఆళ్వార్లు కూడా మర్చిపోయారు ముందు జరిగినటువంటి విషయాన్ని. అలా మర్చిపోయి హాయిగా ఆనందంగా ఎప్పుడైతే ఆశ్చర్యాది మార్గాన్ని చూపించారో దాని విషయంగా సూర్య విషయం మణిముగిలు అని పది పాసురాల్ని ఆనందంగా పాడారు ఆళ్వార్లు. అది అంచేత పెరుమాళ దగ్గర ఒక చిన్న దోషం ఉన్నదట. ఏమిటి, ఈ చేతనుడు ఏదో కావాలని అడుగుతూ ఉంటాడు, వీణ్ణి ఆ ఆలోచన నుండి మార్చాలి అనేది. అలా మార్చడానికి ఆయనకి ఇంతకాలం పట్టింది. దానికి కారణం, ఇంతకాలం పట్టడానికి కారణం మనల్ని మన ఆలోచన నుండి మరల్చడానికి పెరుమాళు చేసేటువంటి ప్రయత్నం. సరే, పెరుమాళకి మనం చిన్న దోషం అని చెప్పుకున్నాం కదా, దాన్ని దోషం అని చెప్పేటువంటి బదులు ఆయనకున్నటువంటి స్వాతంత్రం అని చెప్పుకుంటే చాలా బాగుంటుందట. ఏమిటా స్వాతంత్రంతో ఏమనుకుంటాడు పెరుమాళ్ళు? ఇదంతా నా సొత్తు, నా సొత్తుని నేను భావించిన రీతిగా నా సొత్తు కనుక ఈ సో ఇది కూడా నేను భావించిన రీతిగానే ఈ వీళ్ళందరూ ఉండాలి. ఇక్కడ ఎలాగా, ఇక్కడ ఒక వస్తువు ఉంది, ఒక కొబ్బరి బొండమే ఉన్నది అనుకుందాం. దాన్ని అక్కడ మనం కొనుక్కొచ్చాం, అక్కడ పెట్టాం. తీసుకొచ్చి పెట్టినటువంటి వాళ్ళం అక్కడే కొంత సమయం ఉంచాం. ఆ ఉంచినప్పుడు ఆ కొబ్బరి బొండం, ఏమయ్యా నన్ను అక్కడ షాపులోంచి కొనుక్కొచ్చావు, ఇక్కడ పెట్టేశావు, ఎందుకు ఇక్కడ పెట్టావు అని అడగదు. అక్కడి నుంచి తీసి ఏదో సర్దుకుంటూ ఆ పక్కన పెడతాం. ఆ తర్వాత ఎందుకు ఇందాకటి దాకా అక్కడ ఉంచావు, ఇప్పుడు ఇక్కడ పెట్టావు అని అడగదు. ఆ తర్వాత కొంచెం సేపటికి ఆ కొబ్బరి బొండాన్ని కొట్టించుకున్నాం, చక్కగా నీళ్లు తాగేశాం. ఏమిటి ఇప్పటిదాకా నన్ను ఎందుకు నీళ్లు తాగకుండా విడిచిపెట్టేశావు, ఇప్పుడు నీళ్లు త్రాగావు, ఎప్పుడో తీసుకొచ్చిన వాడు అప్పుడే తాగాలి కదా, ఇప్పటిదాకా ఎందుకు తాగలేదు అని అడగదు మనల్ని. అలాంటి ఆ కొబ్బరి బొండం ఎలా అయితే ఎక్కడ పెడితే అక్కడే ఉన్నది, ఆ స్థలం మార్చినా అక్కడే ఉన్నది, కొట్టుకుని తాగినా అలా అంగీకరించింది. మనం కూడా అలాంటి వాళ్ళమే పెరుమాళ్ళ విషయంలో. ఆ కొబ్బరి బొండం ఎలాగైతే మన సొత్తు, మనం కూడా మనం పెరుమాళ్ళకు సంబంధించిన వాళ్ళం, పెరుమాళ్ళ యొక్క సొత్తే. దానికైతే జ్ఞానం లేదు కనుక అడగలేదు. కానీ మనకి జ్ఞానం కలిగిన వాళ్ళం కదండి, మనకి ప్రశ్న అడిగే అవకాశం ఉన్నది కదా. అంటేనట ఎంచేత మనకి పెరుమాళ్ళు జ్ఞానాన్ని ఇచ్చాడు కదా, మనం ఆ ప్రశ్న అడిగే అవకాశం ఉన్నది కదా. అంటే మనకి జ్ఞానం ఉన్నప్పటికీ కూడా ఎలా ఈ పుస్తకం ఆ బల్ల మీద పెడితే, ఈ పుస్తకం ఎక్కడ పెడితే అక్కడ ఎలా ఉంటుందో, ఎందుకు పెట్టావు నన్ను అని అడగకుండా ఆ బల్ల కనబడేటువంటి ఒక బల్ల, ఆ బల్ల కూడా మనం ఎక్కడ ఉంచితే అక్కడే ఉంటుంది. పక్కకు జరిపితే పక్కకు జరుగుతుంది, ముందుకు లాగితే ముందుకు వస్తుంది, వెనక్కి గోడ కానించి పెడితే అక్కడే ఉంటుంది. అసలు ఈ ప్లేసే వద్దు, పక్క గదిలోకి మార్చుకుందామంటే అక్కడే ఉంటుంది. అవి ఎలాగా ఒక పుస్తకము ఒక బల్ల మనకు సొత్తయ్యుండి మనం చెప్పినట్లు మనం ఎక్కడ పెడితే అక్కడ ఎలా ఉంటూ ఉన్నాయో అలానే మనందరం కూడా పెరుమాళ్ళకు సొత్తు. కానీ మనకి వాటికి జ్ఞానం లేదు, మనకి జ్ఞానం అనేటువంటిది ఒకటి ఉన్నది. కానీ మనకి జ్ఞానం ఉన్నది కదా అని ఆయన వద్ద చూపకూడదు మనం. మన మనకి జ్ఞానాన్ని ఇచ్చింది ఎందుకట పరమా పెరుమాళ్ళు అంటే ఆ భగవంతుడి వద్ద చూపటం కోసం కాదు మనకి జ్ఞానాన్ని ఇచ్చింది. మన జ్ఞానం మనం మంచి మార్గంలో నడుచుకోవటానికి మనకిచ్చాడు జ్ఞానాన్ని. పెరుమాళ్ళ వద్ద జ్ఞానం లేని ఒక జడ పదార్థం వలె ఉండటం మనకి మంచిది. అప్పుడు మనకి ఏది ఎప్పుడు ఇవ్వాలో దాన్ని గ్రహించి మనకు అనుగ్రహించేటువంటి వాడు పెరుమాళ్ళు. అంతేకాకుండా మన జ్ఞానం ఉన్నది కదా అని చూపటం వల్ల వీడికి జ్ఞానం ఉన్నది కాబట్టి దాన్ని తొలగించాలి. మొదట నాకు జ్ఞానం ఉన్నదనేటువంటి భావాన్ని వాటిలో తొలగించాలి. ఆ తర్వాత మనం అనుగ్రహిద్దాము అని కొంతకాలం ఎదురు చూస్తాడట పరమాత్మ. అలా కాకుండా ఒక అచిత్తు వల్లే, ఒక జడ పదార్థం వల్లే మనం పెరుమాళ తిరువడి దగ్గర తిరువడిగల దగ్గర పడి ఉంటే కనుక ఆయనే మనల్ని రక్షిస్తాడు. ఎలా ప్రార్థించారో ఆళ్వార్లు ఈ విషయాన్ని రేపు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.